తెలంగాణ ప్రజలు కోరి కోరి మార్పు కావాలి మార్పు కావాలని కోరి కోరి అదేంది బురదలో పడినట్టు రేవంత్ రెడ్డిని, అసలు ఏమీ అనుభవం లేని రేవంత్ రెడ్డిని తెచ్చుకుని సీఎం చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీని తెచ్చుకొని. అసలు కాంగ్రెస్ అంటేనే ఒకప్పుడు ఏమన్నా బాగుండేదేమో, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక విలువ ఉండేది, ఒక రూల్స్ ఉండేది, రెగ్యులేషన్స్ ఉండేది, ప్రజల మీద ప్రేమ ఉండేది, అభిమానం ఉండేది. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ చచ్చిపోయింది. అసలు ఎవరో కొందరు కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని తొక్కు పెట్టడానికి ఈ చంద్రబాబు నుంచి వెళ్ళిన కాంగ్రెస్లోకి దూకిన నాయకులు వాళ్ళు ముందే ఉంటారు, అది మనందరికీ తెలిసిందే. వాళ్ళు మంచి చేయాలనే చేయనివ్వరు అనమాట వీళ్ళు. అలాంటి అబద్ధాలు హామీలు ఇచ్చి జనాల్ని అది కేసీఆర్ మీద వ్యతిరేకత, కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ళ మీద ఉన్న వ్యతిరేకతతో కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారే తప్ప ఏదో కాంగ్రెస్ పొడుస్తుందని ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఇంతవరకు వచ్చిన నెల అవుతున్నా ఇంతవరకు ఒకటి కూడా నెరవేర్చలేదు. జనాల్లో అప్పుడే వచ్చిన 4-5 రోజులకే అంటే రైతు బంధు వేయలేదు అనేది మనందరికీ తెలుసు. అది దానివల్ల ఎంత బ్యాడ్ నేమ్ వస్తుందో కూడా తెలుసు. ఇప్పుడు ఇది అదంతా లోక్సభ ఎన్నికల్లో పడుతుంది ఎఫెక్ట్. ఫ్రీ బస్సు వచ్చిన వెంటనే ఫ్రీ బస్సు దానికి రూల్స్ రెగ్యులేషన్స్ ఒక కమిటీ ఏమీ వేయకోకుండా డైరెక్ట్గా ఫ్రీ బస్సు మహిళలకు అనేసరికి దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరూ చూసాం. కాలేజీ స్టూడెంట్స్ టైమ్స్కి వెళ్ళలేక, తర్వాత చాలామంది ఉద్యోగస్తులు టైంకి వెళ్ళలేక, ఓన్లీ మహిళలే అంటే మరి మగవాళ్ళ గురించి ఆలోచించలేదు, రూల్స్ పెట్టలేదు, స్పెషల్ బస్సులు పెట్టలేదు అన్నిట్లోనే అనేసరికి. అంతేకాకుండా ఆటో వాళ్ళు ఎక్కువగా దాని మీదే ఆధారపడే వాళ్ళు, సిటీలో పల్లెటూరు అనేది లేకుండా విలేజ్ అని లేకోకుండా హైదరాబాద్ అంత పెద్ద సిటీలో కూడా ఫ్రీ అనేసరికి అక్కడ చాలామంది ఆటో వాళ్ళు కానీ ట్యాక్సీ వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడి వాళ్ళంతా ధర్నాలు చేయడం కూడా చూసాము, ధర్నాలు చేస్తున్నారు కూడా. ఆ విషయం పాపం ఒక ఆటో డ్రైవర్ బాధ చూడండి, నిజంగా మనసు కదిలించిపోతుంది, గుండె ఎంత బాధపడుతున్నాడో వినండి,
కేసీఆర్ దొరుకుతలేవు సార్.
ఎంత ఏడుస్తున్నాడు పాపం.
రోజు 100 రూపాయలు కొనుక్కోపోవాలంటే చచ్చిపోతున్నాం. గ్యాస్ కొట్టియాలి. కేసీఆర్ సార్ దొరుకుతలేవు సార్. రోజు 100 రూపాయలు కొనుక్కోపోవాలంటే చచ్చిపోతున్నాం. గ్యాస్ కొట్టియాలి. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు 1000 రూపాయలు వచ్చేటి నాకు ఈ టైం వరకల్లా. ఇప్పుడు ఏం దొరుకుతలేవు. ఏం చేయాలి? ఇంటికాడికి పోతే కొట్లాట. మొన్న 10,000 అడుక్కొని ఫైనాన్స్ కట్టిన, ఇంకా నాతో చేతనైతలేదు.
పాపం
ఇప్పటికి 30 సంవత్సరాలు ఆటో నడిపేయవచ్చు. రోజు 1000 రూపాయలు కట్టుకున్నా, అన్ని చేసుకొని ఇంటికి పోయినా. ఇప్పుడు ఇంటికాడికి బియ్యం అమ్ముకొని బతుకుతున్నా. ఏం దొరుకుతలేవు సార్. రోజు 100.
వింటున్నారు కదా, వీళ్ళైతే పాపం పేదవాళ్ళు వీళ్ళు. ఆటో నడిస్తేనే రోజుకు ఒక 500 1000 రూపాయలు వస్తే ఆ ఆటో ఫైనాన్స్ కట్టుకొని ఆ రోజుకి గడిచే కుటుంబాలు చాలామంది. ఇప్పుడు ఆటో వాళ్ళు కానీ ట్యాక్సీ వాళ్ళంతా ఆ దాని మీద ఆధారపడతారు. అలాంటి వాళ్ళ కడుపు కొట్టాడు రేవంత్ రెడ్డి. కనీసము అనుభవజ్ఞుడు కాదు, ఏమి కాదు, ఎలా వస్తాయి దాని పరిణామాలు నేను ఇమ్మీడియట్గా అంటే ఒక 2 రోజుల్లో లేటుగా చేసినా జనాలు ఏమీ చేయరు. 1 వీక్ లేటుగా పెట్టినా జనాలకి ఏమీ కాదు, జనాలు ఏమి అనేవాళ్ళు కాదు. ఫ్రీ బస్ ఇమ్మీడియట్గా ఫ్రీ బస్ అని ఒకటే మాట నోటితో అనడం కాదు, దానికి రూల్స్ రెగ్యులేషన్స్, దానివల్ల ఒక మహిళలు తీసుకుంటే ఒక బస్సులో అందరూ ప్రయాణిస్తారు, దానివల్ల మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగతా వాళ్ళకి ఎలాంటి మళ్ళీ ఆల్టర్నేటివ్గా మనం ఏం చూపించాలనేది అన్నీ అది ఒక సీఎంగా ఒక అదే అనుభవం ఉంటే కనుక ఏ రోజు మంత్రిగా చేసింది లేదు, ఏమీ లేదు, ఈయనకు అనుభవం లేదు, వేరే వాళ్ళ సలహాలు తీసుకోరు. కాబట్టి ఇలా సడన్గా పెట్టేసరికి అవన్నీ ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకోవడం వల్ల ఇప్పుడు ఇలాంటి కుటుంబాలు రోడ్డును పడి ఎంత బాధపడుతున్న ఏడుస్తూ వీళ్ళందరికీ ఏడుపుకి కన్నీళ్ళకి కారణం రేవంత్ రెడ్డి. మరి దీనికి తప్పకుండా కర్మ అనుభవిస్తాడు.